హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే, అంతకన్నా పుణ్యం చేసుకుంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే బ్రహ్మం గారి మాట అంటే మనకు అది వేదవాక్కుతో సమానం. బ్రహ్మం గారు ఎన్నో 1000 సంవత్సరాల క్రిందటే ఎవరికి ఎలా జరుగుతుంది ఏంటి అనేది మొత్తం కూడా చెప్పారనమాట. బ్రహ్మం గారు చెప్పింది చెప్పినట్లుగా ఈ రోజుకు కూడా అంతే జరుగుతుంది. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప జ్ఞాని బ్రహ్మం గారు. ఒక్క మాటలో చెప్పాలంటే దైవంతో సమానం అన్నమాట. బ్రహ్మం గారు రాసినటువంటి రాత కూడా అంటే ఎలా ఉంటుంది ఏంటి అని ఒక్కోసారి ఆ బ్రహ్మకి అర్థం కాని సందర్భాలంటే మనిషిని తయారు చేసేటప్పుడు ఎన్నోసార్లు బ్రహ్మ పొరపాట్లు పడ్డాడట. మనిషిని తయారు చేసేటటువంటి విషయంలో బ్రహ్మం గారు మాత్రం ఎలాగైతే చెప్పారో కేవలం తూచా తప్పకుండా అదే జరుగుతుంది. అంత గొప్ప బ్రహ్మం గారు మీనరాశి వారి గురించి అసలు ఏం చెప్పారు ఏంటి అనేది ఈ వీడియోని మీరు చివరి వరకు వినండి. ఎందుకంటే నిజంగా ఆయన చెప్పింది వింటే మీరు ఆశ్చర్యపోతారన్నమాట. ఎక్కడా కూడా బ్రహ్మం గారి మాటల్లో పొరపాటు అనేది ఉండదు. కాబట్టి అసలు మీకేం జరిగింది, మీనరాశి వారికి జరిగేది జరిగింది ఏంటి, జరగబోయేది ఏంటి, జరుగుతున్నది ఏంటి, మీరు తీసుకోవలసినటువంటి నిర్ణయాలేంటి, మీరు తీసుకోకూడని నిర్ణయాలేంటి, ఎవరిని దూరంగా పెట్టాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇలా ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు అంతా క్లుప్తంగా అర్థమవుతుంది. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్తుంది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమంది మీనరాశి వ్యక్తులకు చేరే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ మీనరాశి వారిది రాశిచక్రంలో 12వ రాశి, అంటే చివరి రాశి అన్నమాట. కానీ వీరి రాశికి అధిపతి గురుడు. అంటే రాశిచక్రంలో 12వ రాశి అయినప్పటికీ ఈ రాశి వారికి గురుబలం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే మీనరాశి వారి వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారండి. అంటే మనసులో కానివ్వండి, కల్లోనైనా ఎవరి చెడును కూడా వీరు కోరుకోరు, ఎవరి కీడును కూడా కోరుకోరనమాట. అందరూ బాగుండాలి, మనదేదో మనకేదో, మన బ్రతుకు ఇలా ఉంది, కానీ మనకిలాగా అందరూ ఎందుకు ఇబ్బంది పడాలి, ఎవరికున్నది వాళ్ళు అనుభవిస్తారు అని చెప్పేసి ఒక్క మాటలో తీసి పడేస్తారు. కానీ ఎవరి మీద కూడా వాళ్ళు పడి ఏడవరు, ఎవరి గురించి కూడా తప్పుగా ఆలోచించరు, తక్కువగా ఆలోచించుకోరన్నమాట. అయితే వీరి మనస్తత్వం కూడా ఎలా ఉంటుందంటే జాలి మనస్తత్వం అనేది ఉంటుందండి. వీరి ఎదురుగా ఎవరూ కూడా ఇబ్బంది పడుతున్నా కూడా, ఒక మాటలో చెప్పాలంటే వారి యొక్క శత్రువులు ఇబ్బంది పడుతున్నా కూడా వీరిది బాగా కరిగిపోయేటటువంటి మనసు అన్నమాట. ఎందుకులే అని చెప్పి వాళ్ళకి ఏదన్నా సహాయం చేయటం, వాళ్ళకి ఏదైనా సలహాలు ఇవ్వటము, అట్లా క్షమించే గుణం అనేది ఈ మీనరాశి వారిలో పుష్కలంగా ఉంటుందండి. అలాగే వీరిది ఏంటంటే మంచి నిర్మలమైనటువంటి మనసు. అందులోనూ ఈ మీనరాశి వారిది ఏంటంటే జలతత్వం కలిగినటువంటి రాశి అన్నమాట. అంటే జలం అంటే ఏంటి? నీరు. చేపలు అంటే మీనరాశికి గుర్తుగా మనం ఇక్కడ చేపలు చెప్పడం అనేది జరిగింది. నీళ్ళల్లో చేపలు ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. చేపల్ని బయటికి తీస్తే ఎలా గిలగిలా అయితే కొట్టుకుంటూ ఉంటాయో అలాగే వీరు కూడా ఇప్పుడు ఏంటంటే మంచితనంతో, మానవత్వంతో ఇలా ఎక్కువగా నీటిని ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే వారి మనసు ఎలా ఉంటుందంటే నీరు ఎంత పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో అలాగే వారి మనసు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. అలాగే వీరు నీటిని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ఎక్కువగా నీళ్ళల్లో తిరుగుతూ ఉంటారనమాట. మీరు ఎక్కువగా గమనించినట్లయితే తరచుగా నీళ్ళల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. పదే పదే అంటే చెట్లకు నీళ్లు, మొక్కలకు నీళ్లు పోయటం అవ్వచ్చు, మొక్కల్ని పెంచడం అవ్వచ్చు, ఇలా ప్రతిసారి కూడా నీటిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా శుభ్రాన్ని కలిగి ఉంటారనమాట. ప్రతిదీ వీరికి ఏంటంటే శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండటం కోసం ప్రతిదీ కూడా చక్కగా అన్నింటినీ నీటితో కడుక్కోవటం, క్లీన్ చేసుకోవడం, ఇట్లా ఎక్కువగా నీటికి సంబంధించిన పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కావాలంటే మీరు గమనించుకోండి, నీరు మనకి పంచభూతాల్లో ఒకటి. నీరు ఎంతో శక్తివంతమైనది. అలాగే అంత శక్తివంతమైనటువంటి నీటిలాగా ఈ రాశివారి యొక్క జాతకం ప్రకారం కూడా చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఉంటుంది. మనకు చేపలు ఏంటంటే ధనానికి సంకేతం. చేపలు లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకుంటూ ఉంటారనమాట. చేపలు మనకు జలచర జీవులు. చేపలు ఎంతో శక్తివంతమైనవండి. చేపలు మనకు కల్లోకి వచ్చిన మనకి ఇట్లా చేపలకు సంబంధించి కొంతమంది చూడండి, ఇంట్లో ధనాకర్షణ కోసం కూడా చేపలను పెంచుకుంటూ ఉంటారనమాట. చేపల్ని ఇంట్లో పెంచుకున్న మనకి కల్లోకి వచ్చిన ఇట్లా ఏంటంటే మనకి చాలా మంచి జరుగుతుంది, మనకు ధనపరంగా బాగా కలిసి రాబోతుందని చెప్పేసి అర్థం అన్నమాట. అలాగే వీరేంటంటే ఎప్పుడూ కూడా వీరికి చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఉంటూనే ఉంటుందన్నమాట. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, కొంతమంది లేనివారు కూడా ఉండవచ్చు. కానీ వీరి దగ్గర అయితే మాత్రం ధనమైతే మాత్రం ఎంతో కొంత ఉంటూనే ఉంటుందండి. అంటే మీరు ప్రత్యేకంగా సేవింగ్స్ అంటే పొదుపు చేసుకోకపోయినా సరే వీరి అవసరాలకు మాత్రం ఎప్పటికప్పుడు తేలికగా వీరి అవసరాలు తీరిపోతూ ఉంటాయి. అది వీరికి వీరి రాశికి ఉన్న అదృష్టం. ఇప్పుడు ఎవరైనా ధనం సంపాదించుకునేది ఎందుకండి? వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం, ఎవరి దగ్గరికి వెళ్ళి దేనికి ఇబ్బంది అనేది రాకుండా ఉండటం కోసం. అలాగే ఈ మీనరాశి వారికి ఏంటంటే ఎప్పుడూ కూడా చిన్న వయసు దగ్గర నుంచే చేతిలో డబ్బులు వెనకమాల స్థిరాస్తులు కూడా ఉండకపోవచ్చు. కొంతమంది స్థిరాస్తులు ఉన్నవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు కూడా ఉంటారు. లేని వాళ్ళకైనా సరే ఏదో ఒక రూపంలో ఆ దైవం ఏంటంటే వీరికి ఏదైనా అవసరం ఉంటే ఆ అవసరం అనేది గట్టెక్కిస్తుందన్నమాట. అది వీరి యొక్క అదృష్టంగా చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ మీనరాశి వారు అదృష్టం కలిగినటువంటి వ్యక్తుల్లో వీరిని ఒకరిగా చెప్పుకోవచ్చు. వీరి చేత ఎవరైనా ఏదైనా ఒక పని మొదలుపెట్టినా కూడా వారికి కూడా బాగా కలిసి వస్తుంది. అట్లా కలుసుబాటు వ్యక్తులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చు. అయితే వీరికి కలుసుబాటు ఉంటుందా అంటే వీరికి అంత కలుసుబాటుగా ఉండదు. వీరి చేయి నలుగురికి కలిసి వస్తుంది, కానీ వీరి చేతిలో వీరికి ఏంటంటే అంత కలుసుబాటు అనేది ఉండదన్నమాట. అలాగే వీరికి కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే చిన్నప్పుడు బాల్య జీవితం ఏదైనా కాస్తో కోస్తో సంతోషాన్ని ఇచ్చిన తెలిసి తెలియని వయసులో పెద్దయినాక వైవాహిక జీవితంలో మాత్రం చాలా రకాలైనటువంటి కష్టాలు ఉంటాయండి. కష్టాలతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో, ఇంకా చెప్పాలంటే ఉన్నవి కూడా అమ్ముకుంటారు, ఉన్నవి కూడా పోగొట్టుకుంటారని చెప్పుకోవచ్చు అనమాట. భాగస్వామితో ఎన్నో రకాలైనటువంటి నరకయాతనలు అనుభవిస్తూ ఉంటారనమాట ఈ మీనరాశి వ్యక్తులు. వైవాహిక జీవితంలో ఈ మీనరాశి వ్యక్తులు కొంతమందికి ఏదైనా కాస్తో కోస్తో సంతోషం ఉంటుందేమో కానీ ఎక్కువ మందిని గమనించినట్లయితే వైవాహిక జీవితం అనేది వీరికంతా బాగుంటుంది అని చెప్పలేమండి. కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. భాగస్వాముల కంటే భార్యాభర్తలకు ఎప్పుడూ తరచుగా గొడవలు జరుగుతూ ఉండటం, ఎప్పుడూ కూడా మనశ్శాంతి అనేది లేకుండా ఉండటం, ఇంట్లో భాగస్వామి అంటే భర్త చెప్పిన మాట వినకుండా ఉండటం, ఇట్లా ఎప్పుడూ కూడా వైవాహిక జీవితంలో కలహాలు గొడవలు అనేవి ఎక్కువగా ఉంటాయి. తెగిపోయేదాకా వెళ్ళిపోతుంది వీరి బంధం. కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా అలాగే చాలా రకాలైనటువంటి కష్టాలతో కన్నీళ్లతో ఎవ్వరూ చుట్టూ చెప్పుకోవడానికి మన అనేవాళ్ళు నలుగురు ఉన్నప్పటికీ కూడా ఎవరి వలన కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందక వీళ్ళు కొన్ని తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకోవటం, పిల్లలకు జీవితంలో ఏదో మంచి జీవితాన్ని ఇద్దామనుకుని వారిని కూడా తెలిసి తెలియక జీవితంలో ఏంటంటే సుఖం అనేది ఉండదన్నమాట. అంటే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు నిజంగానే ఉంటే ఇంతలా ఎందుకు బాధపడతాడు, పెద్దవాళ్ళు చేసిన పాపాలు ఏవైనా తగిలాయా, లేకపోతే గత జన్మలో పాపాలు ఏవైనా తగిలాయా ఏంటి, పాపాలు చేసేవారు సంతోషంగా ఉంటున్నారు, వారికి రోజు రోజుకి సంతోషాలు ఎక్కువ అవుతున్నాయి, కానీ మనకు మాత్రం బాధలు అనేవి రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి, అసలు ఈ సమస్యలకి పరిష్కారం అనేది లేదా అని చెప్పేసి అట్లా కన్నీళ్ళతో సాగుతూ ఉంటుందన్నమాట. అట్లా వీరి జీవితం చాలా వరకు కూడా కష్టాలు కన్నీళ్ళతోనే ముడిపడి ఉంటుంది. అయితే వీరికి ధైర్యం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ ధైర్యం వలన ఏంటంటే చాలా వరకు కూడా వీటన్నింటి నుంచి బయటపడగలుగుతారని చెప్పుకోవచ్చండి. అలాగే మీనరాశి వారు ఏంటంటే వీరి జాతకం ప్రకారం ఎదుటివారికి సలహాలు బాగా ఇస్తారు. అంటే వీరితో ఎవరైనా సరే స్నేహపూర్వకంగా కలిసిపోగలుగుతారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా కూడా ఎదుటివారికి నచ్చేలాగా, ఎదుటివారిని ఆకట్టుకునేలాగా వీరి మాట తీరు ఉంటుందన్నమాట. ఎక్కువగా ఎదుటివారికి సలహాలు ఇస్తూ ఉంటారన్నమాట. అలాగే చాలా వరకు కూడా వీరి సలహాలు ఫాలో అయిన వాళ్ళు చాలా వరకు కూడా బాగుపడే అవకాశాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే కడుపులో ఎటువంటి కల్మషం లేకుండా వాళ్ళు బాగుండాలని ఒక సలహా అనేది చెప్తూ ఉంటారు. కాబట్టి వీరి సలహాలు తీసుకోవడం వలన చాలా వరకు కూడా అవతల వారికి లాభం అనేది జరుగుతుంది. అయినా మీరు సలహాలు తీసుకొని చివరకు మళ్ళీ వీరి మీద నిందలు వేసే అవకాశం అనేది ఉంటుంది. అంటే వీరిని కూడా ఎక్కడా కూడా మంచిగా చెప్పకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవమానాలు, నిందలు ఇలాంటివే ఎక్కువగా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా వీరికి తెలుసు. అర్థమైనా సరే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన మళ్ళీ అప్పటికప్పుడు క్షమించేసి మళ్ళీ వారితో కాస్త మాట్లాడగానే మళ్ళీ ఏదైనా సలహాలు ఇవ్వటం చేయటం ఇట్లా కలిసిపోతూ ఉంటారనమాట. అయితే వీరిలో ఉన్నటువంటి ఒక పొరపాటు, మీరు చేసే ఒకే ఒక పొరపాటు ఏంటంటే వీరికి కోపం అనేది ముక్కు మీద ఉంటుంది. ముక్కు మీద వీరికి కోపం ఉండడం వలన అంటే వీరిని ఎవరైనా ఏదైనా ఎదుటివారు ఏదన్నా బాధలో ఉండి ఒక మాట అన్నా లేకపోతే మామూలుగా అన్నా అస్సలు వీరు తీసుకోరు. ఒక మాట ఎవరన్నా ఏదన్నా వీరిని అంటే మాత్రం అవతల వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అలాంటివి వీరు మానుకోవాలి. ఎందుకంటే ఆ ఎదుటివారు ఊరికనే అంటే పడొద్దు, కానీ వారు కూడా ఒక బాధలో ఉండి ఒక మాట అన్నప్పుడు మాటే కదా, ఆ మాట వలన మనకు వచ్చే నష్టం ఏమీ లేదు కదా. వాళ్ళంత బాధలో ఉన్నప్పుడు ఒక మాట అన్నప్పుడు మాటనే తీసుకోలేకపోతే పడేవారి బాధ ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి కొంచెం కోపం అనేది తగ్గించుకొని మీరు కూడా కాస్త ఎదుటివారిని అర్థం చేసుకోండి. చాలా వరకు మీరు అనుకుంటూ ఉంటారు కదండి, మేము ఎంతో చేశాము, ఎంతో చూసాము, అయినా సరే మాకే ఏంటి ఈ బాధలు అని చెప్పేసి మీరు అనుకుంటారు. మీరేంటంటే ఆ ఒక్క మొండి పట్టుదల అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే మొండి పట్టుదల మీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళంటే అవతల వాళ్ళు కూడా మూడే కాళ్ళు అని అనిపించుకోవాలని చెప్పేసి మీకేంటంటే ఒక చిన్న ఇది ఉంటుందన్నమాట. అలా ఏంటంటే ఎదుటివారు కాదు, మూడు కాదు, నాలుగు అన్నప్పుడు మీరు అది తీసుకోలేరన్నమాట. అలా ఈ మీనరాశి వారికి ఏంటంటే కొంచెం ఆ మనస్తత్వం, మొండితనం చిన్నప్పటి నుంచి పెరిగిన పెంపకం వలన కానివ్వండి, లేకపోతే వీరి రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం గడుస్తనంగా కూడా ఉంటారన్నమాట. ఆ గడుస్తనం వలన కానివ్వండి, వీళ్ళు ఏంటంటే వీరన్నదే ఎదుటివారు కూడా సరే అనాలి, కాదు అంటే మాత్రం అవతల వాళ్ళ మీద వెంటనే కక్ష పెంచుకుంటారు. వారి మీద ఏంటంటే వీరితో మంచిగా ఉండి వీరన్న మాటకి సరే అంటే అవతల వాళ్ళకి ఎంతైనా సపోర్ట్ చేస్తారు, వాళ్ళ గురించి ఎంతో మంచిగా చెప్తారు. కానీ 1000 మాటలకు ఒక్కసారి వ్యతిరేకం చెప్పినట్లయితే కొంతమంది, అందరినీ మీనరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఇక్కడ మనం చెప్పుకోవట్లేదండి, కొంతమంది అలా ఉంటూ ఉంటారన్నమాట. వీరి మాటకి ఎవరన్నా వ్యతిరేకం చెప్పినట్లయితే వాళ్ళ మీద ఒక రకమైనటువంటి కక్ష పెంచుకొని వాళ్ళ గురించి ఇంకా ఉన్నవి లేనివి నాలుగు మాటలు చెప్పి వారిని సాధిస్తూ ఉంటారన్నమాట. ఆ ఒక్క మనస్తత్వం వలన ఏంటంటే జనంలో మీకేంటంటే ఎవరో బయట వాళ్ళ సంగతి తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి మీరంటే పడకుండా అయిపోతుందండి. అంటే మీ గమనించినట్లయితే మీనరాశి వ్యక్తులు మీ ఇంట్లో మీ బిడ్డలు అవ్వచ్చు, లేదా మీకున్నటువంటి సంతానం, మీ రక్త సంబంధీకుల్లో మీరు ఎవరినైనా గమనించుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. మీరేదన్నా ఒకటి అర మీ ముందు లేదన్నా మీకు అనుకూలంగా మాట్లాడిన తర్వాత మీ రక్త సంబంధీకులే బయట వాళ్ళ సంగతి తర్వాత రక్త సంబంధీకులే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. మీరు బాగా గమనించుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ పిల్లలకు కూడా మీ మీద ఏంటంటే ఒక రకమైనటువంటి అంటే ఎంత చాదస్తమా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పి మీ పిల్లలు కూడా మీకు సపోర్ట్గా ఉండరు కొన్ని కొన్ని సందర్భాలలో. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఎంతసేపటికి ఎదుటి వాళ్ళు మనం చెప్పింది వినటమే కాదు, ఎదుటి వాళ్ళు చెప్పింది కూడా మనం వింటూ ఉంటుంటే మనం చెప్పింది కూడా ఎదుటి వాళ్ళు వింటూ ఉంటారనమాట. కాబట్టి మీరు అన్ని విషయాల్లోనూ పర్ఫెక్టేనండి. ప్రేమ విషయంలో, ఆప్యాయతల విషయంలో అన్నింట్లో కూడా మీకు అసలు ఎక్కడా కూడా డోకా అనేది లేదండి. మీది అంత మంచి మనసు. కానీ ఈ చిన్న మొండితనం, కోపం అంటే కొంచెం నేనే మాట్లాడాలి, నేనే అన్నింట్లో గెలవాలి, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వలన ఏంటంటే మీరు చులకనైపోతున్నారు. మీ యొక్క విలువ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి. కాబట్టి ఇవి తగ్గించుకోండి. అలాగే ప్రేమ, మితిమించిన ప్రేమ, ఆ మితిమించిన ప్రేమ వలన కూడా మీకు ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉందండి. మీరు ఎవరి మీద అయితే ప్రేమ చూపిస్తున్నారో వారు కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే కూరల్లో ఉప్పు చూడండి, సరిపోదు అని అంటేనే వేసుకుంటేనే దాన్ని మనం తినగలుగుతాము. ఎక్కువైంది అనుకోండి పారేయాల్సి వస్తుంది. అలాగే ప్రేమలైన, అనురాగాలైన, ఆప్యాయతలైన, కోపాలైన, ద్వేషాలైన ఏవైనా సరే ఉండే హద్దుల్లో ఉంటేనే వాటికి విలువండి. అవి దాటితే చులకన అయిపోతామన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు కనుక మీరు సరిచేసుకోగలిగితే మీకు వంక పెట్టే అంత మాత్రం ఎవరూ కూడా లేరన్నమాట. మీకు ఇంట్లో వాళ్ళే శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి కొంచెం మీనరాశి వారు ఏంటంటే ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది లేకుండా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఇంట్లో వాళ్ళు రకానికి ఒక మాట వీరిని అంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే వీరు అనుకున్నది చేస్తూ ఉంటారు, కొంచెం మొండిగా ఉంటారని చెప్పి అవతల వాళ్ళకి వీరంటే నచ్చదు. కాబట్టి వీరు ఆ మొండితనాన్ని కాస్త పక్కన పెట్టగలిగితే నిజమైనటువంటి ప్రేమాభిమానాలు మీరు సొంతం చేసుకోగలుగుతారండి. ఎందుకంటే మొండితనాలు ఇలాంటివి మనం తీసుకువెళ్ళేదేమీ లేదు. ఇలాంటి వాటి వలన నలుగురిలో ఇబ్బంది పడతామే తప్ప. కాబట్టి మీరన్నది కరెక్ట్ అవ్వచ్చు, లేదా సున్నితంగా చెప్పి చూడండి. సున్నితంగా చెబితే వారు మీ మాట వినేటటువంటి అవకాశం అనేది ఉంటుందండి. వినలేదా వదిలేసేయండి. చెప్పడం వరకు మన ధర్మం, వినకపోతే వారి కర్మ అట్లా అనుకొని వదిలేసేయండి. కానీ ఎక్కువగా ఏంటంటే ఒక విషయం గురించి సాగదీయకూడదు. పిల్లలతోనైనా సరే మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి. పిల్లలే అని చెప్పేసి చనువుగా మాట్లాడితే పిల్లలు ఏంటంటే చనువును కూడా చులకనగా చూసే అభిప్రాయం అనేది ఉంటుందండి. కాబట్టి పిల్లల దగ్గర ఉండాల్సిన చదువుతో పాటుగా ఒక పెద్దరికం, ఒక మంచితనం, అవతల వాళ్ళు లేదని అరుస్తున్నా కూడా సర్దుకునేటటువంటి గుణం ఇలాంటివి ఉండాలన్నమాట. అలా కాకుండా మేము పడము, మేము చేయము అని అంటూ ఉంటుంటే మీ మీద చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తుంటే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక చిన్న చూపుతో చూసేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి మీకు ఉన్నటువంటి మంచి మనస్తత్వానికి, మీరు చూసే విధానానికి మీ మనస్తత్వం కొంచెం పెద్దరికంగా కనుక చేసుకున్నట్లయితే మీకు వంక పెట్టడం అనేది ఎక్కడా కూడా ఉండదన్నమాట. ఎందుకంటే వ్యక్తిగతంగా వీళ్ళు చాలా చాలా మంచివారండి. వీరు కష్టాలు చాలా చాలా అనుభవించారు. ఒక మాటలో చెప్పాలంటే పుట్టుక దగ్గర నుంచి చివరి రోజుల వరకు కూడా వీరికి కష్టాలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన, దైవానుగ్రహం వలన వీరికి ఎప్పటికీ కూడా అలా జరిగిపోతుందని చెప్పుకోవచ్చండి. అదంతా కూడా దైవం యొక్క ఆశీర్వాదం. వీరికి ఏంటంటే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు అరిగిపోవటం, కొంచెం జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు ఇలాంటివి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి కాస్త మీరు ఆరోగ్యం విషయంలో దృష్టి ఉంచుకోవాలి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి సమయానికి తినడం, సమయానికి నిద్ర మనశ్శాంతిగా ఉండటం, మాటలు పొదుపుగా మాట్లాడడం, ఇంట్లో వాళ్ళతోనైనా సరే అతిగా వాదించకుండా ఉండటం, కోపాన్ని అదుపులో పెట్టుకోవటం, ఇలా కాస్త ధ్యానం చేసుకోవటం, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఆరోగ్యం కూడా అదుపులో ఉంటుందన్నమాట. కాస్త ఎక్కువగా నీటిని తాగండి, మంచి ఆహారం తీసుకోండి, కాస్త విశ్రాంతి తీసుకోండి, దైవారాధనకు దగ్గరగా ఉండండి, దైవానికి పూజలు చేస్తూ ఉండండి. మీకున్నటువంటి బాధల్లో పడి దైవాన్ని పూర్తి పక్కన పెట్టేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాదు, మీరు దైవానికి దగ్గరగా ఉండండి, ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉండండి. మీకు బయటికి వెళ్ళే శక్తి ఉంటే శివాలయానికి వెళ్ళండి. ఇట్లా దేవాలయాలకు కూడా తిరగటం వలన మీకు పుణ్యంతో పాటుగా మనశ్శాంతి అనేది కూడా కలుగుతుంది. అలాగే ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లోనైనా సరే దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇలాంటివి చేయటం వలన మీ జాతకంలో సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుతాయండి. అలాగే మీకు నర్దిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్నానం చేసేటటువంటి నీటిలో కొంచెం ఉప్పు, వేడి నీళ్ళల్లో కాస్త ఉప్పు ఆవాలు వేసుకుని చేయటం వలన నరదిష్టి అనేది తగ్గుతుంది. అలాగే మీరు ఏంటంటే నిమ్మకాయలు కూడా మీ ఇంటి గుమ్మానికి ముఖద్వారానికి కట్టుకోండి. అలా చేయటం వలన మంచి జరుగుతుంది. సోమవారం శివుడికి పాలాభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే గోమాతకు కాస్త శనగలు నానబెట్టినవి కానీ ఉడకబెట్టినవి కానీ పెట్టడం వలన చాలా మంచి జరుగుతుందండి. మీ స్తోమతకు తగ్గట్లుగా అన్నదానం, వస్త్రదానం చేయటం వలన మీ జాతకంలో దోషాలు అనేవి పోతాయన్నమాట. లక్ష్మీదేవికి శుక్రవారం రోజున ఇంట్లో రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇలాంటివి చేయడం వలన నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుతుంది. జాతకంలో దోషాలు అనేవి తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఏదన్నా పగిలిపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువులు అంటే మిర్రర్ కానివ్వండి, లేదంటే గాజులు కానివ్వండి, ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, పాడైపోయిన చీపుర్లు కానివ్వండి, ఇలాంటివి ఏదైనా ఉంటే అర్జెంటుగా తీసి బయటపడేయండి. వాటి వలన ఏంటంటే పగిలిపోయిన దేవుడి పటాలు కూడా ఇలాంటివన్నీ కూడా తీసేయండి. వాటి వలన ఏంటంటే నెగిటివిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ తీసేయడం వలన చాలా వరకు కూడా చెడు శక్తులు అనేవి వెళ్ళిపోతాయి. మీకంతా అనుకూలంగా మారుతుంది. కాబట్టి దైవనామస్మరణ చేసుకోండి.
విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోండి. ఇలాంటివి చేసుకోవడం వలన మీకంతా మంచి జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే మీకు ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గాయండి. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మీరేంటంటే కాస్త కోపాన్ని అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు పాటించండి. అర్థమైంది కదండి? బ్రహ్మం గారు మీనరాశి వారి గురించి చెప్పినటువంటి గొప్ప మాటలైతే ఇవే అన్నమాట. మీనరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీనరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కామెంట్ బాక్స్లో ఓం నమశివాయ అనేటటువంటి కామెంట్ చేయడం వలన ఆ బ్రహ్మం గారి యొక్క నిండు ఆశీస్సులతో మీరు చాలా సంతోషంగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములు.